కామ్రేడ్ చంద్రక్క, జోహార్ కామ్రేడ్ చంద్రక్క. ఈ నెల 25న చంద్రక్క 5వ వర్ధంతి సభను జయప్రదం చేయండి. ఈ నెల 25న చంద్రక్క 5వ వర్ధంతి సభను జయప్రదం చేయండి. జోహార్ శ్రీకాకుళం అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ చంద్రక్క, జోహార్ కామ్రేడ్ జయక్క, జోహార్ శ్రీకాకుళం అమర వీరులకు. ఈ నెల 25వ తేదీన 5వ వర్ధంతి సభను జయప్రదం చేయండి. ఈ నెల 25వ తేదీన కామ్రేడ్ చంద్రక్క 5వ వర్ధంతి సభను జయప్రదం చేయండి.
అందుకోండి ఇంకెవరు.
కామ్రేడ్ చంద్రక్క
అన్న దగ్గర
దగ్గరకు వచ్చి
మొత్తం అవసరం.
కామ్రేడ్ చంద్రక్క 5వ వర్ధంతి ఈవేళ రేపు పలాసలో జరుపుకోవడానికి ప్రయత్నం అనేటటువంటిది పిలిపించాం. 25వ తేదీ ఖచ్చితంగా అందరూ మన కామ్రేడ్స్ అంతా చేరి మా అక్కకి జోహార్లు అర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఊరు ఊరులో ఉండేటటువంటి కామ్రేడ్స్ అంతా మీరు బయలుదేరి దీనికి సిద్ధంగా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సెక్రటరీ గారు.
సాయుధ గిరిజన రైతాంగ పోరాటంలో ఆనాటి నుండి అమరులైనటువంటి కామ్రేడ్ పంచాది కృష్ణమూర్తి, సుబ్బారావు పాణిగ్రాహి, తామాడ గణపతి ఏదైతే సాయుధ పోరాట ఏజెండా తీసుకున్నారో మేము సైతం అనేది మహిళా కామ్రేడ్స్గా కామ్రేడ్ నిర్మల, అంకమ్మ, చంద్రమ్మ, జయక్క అనేక మంది మహిళలు ఆ పోరాటాల్లో భాగస్వామి అయినారు. ఆ పోరాటాల్లో భాగంగా కామ్రేడ్ చంద్రక్క సుదీర్ఘంగా తన జీవితాంతం తుది శ్వాస వరకు విప్లవ పోరాటమే సరైన మార్గమని, సాయుధ పోరాట ఏజెండా సరైన మార్గమని ఎక్కడ కూడాను తను తగ్గకుండా ఆ విప్లవోద్యమానికి తన శక్తి ఉన్నంత వరకు తుది శ్వాస వరకు పోరాడినటువంటి కామ్రేడ్ చంద్రక్క 5వ వర్ధంతి సభ టీకేఆర్ కళ్యాణ మండపంలో ఈ నెల 25వ తేదీన జరుగుతుంది. మిత్రులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ ఆ సభకు హాజరై సభను జయప్రదం చేయవలసిందిగా ప్రజల్ని పిలుపునిస్తున్నాం. ఏదైతే సుదీర్ఘంగా మేము సైతం ఈ పోరాటాల్లో భాగస్వామై మా ప్రాణం సైతం వినిపిస్తున్నామన్న మహిళా కామ్రేడ్స్ ఉన్నారు. ఆ మహిళా కామ్రేడ్స్ ని అలాంటి భాగంలో అగ్రగామిగా నిలిచినటువంటి కామ్రేడ్ చంద్రక్కని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు కర్తవ్యాలను ఏదైతే పోరాట రూపాలను మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆ దిశగా మనమందరం ప్రతినిపోవడానికి కామ్రేడ్ చంద్రక్క 5వ వర్ధంతి సభను జయప్రదం చేద్దాం రండి. జోహార్ కామ్రేడ్ చంద్రక్క.